అందులో ముఖ్యంగా ఈనాడులో వచ్చింది లిక్కర్ స్కామ్లో సజ్జల భార్గవరెడ్డి అని. సో నా కుమారుడి మీద వచ్చిన వైల్డ్ ఆరోపణ గురించి నేను చెప్పాలనుకుంది క్లారిఫికేషన్ లాగా, ఎందుకంటే అది రాంగ్ ఇంప్రెషన్ వస్తుంది కాబట్టి చెప్పదలుచుకున్నాను. ఇంతకుముందు ఇలాంటివి చాలా వచ్చాయి. భూములకు సంబంధించి ఎప్పుడో మా కుటుంబం 90, 92, 93లో మేము కొన్న, నేను మా బ్రదర్ కొన్న భూములు, తర్వాత నేను దాని నుంచి విత్డ్రా అయిన దాటి గురించి ఓ ఎస్టేటు, విలాసమైన భవనాలు అవన్నీ ఇంతకుముందు వచ్చాయి. అలాగే ఎవరో మెడికల్ సీటుకు సంబంధించి నాకు అత్యంత సన్నిహితుడికి ఇచ్చాడు, నా ఆశీస్సులు నేను, ఇంకొకటి ఏదో వచ్చింది కోట్ల రూపాయలని. ఇంకెవడో భూములు ఎక్కడో వందల కోట్ల భూములు ఎవరో ఇచ్చేశారు, వాటన్నిటిలో నా హ్యాండ్ ఉంది, నాకు దగ్గర వాళ్ళు ఎవరో ఉన్నారని మళ్ళీ అది కూడా వచ్చింది. చాలా వాటికి ఎందుకు రియాక్ట్ కావట్లేదంటే మన దాని మీద ప్రతి దాని మీద రియాక్ట్ కావాలనే వాళ్ళు కోరుకుంటుంటారు. వాటన్ని వీట అవుతుంటే అసలు ఇష్యూస్ నుంచి పక్కకు పోతుంది అనేది ఒకటి. అండ్ దాంట్లో ఏదైనా కొంతన్నా వాస్తవం ఉంటే దాని గురించి ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, లేకుంటే చేయాల్సిన అవసరం ఉందని రెండు ఈ కారణాల వల్ల రాలా. కానీ ఈరోజు రాసిన దాంట్లో సిట్ అని మధ్యలో, ఎందుకంటే దానికి అధికారిక హోదా ఉంది కాబట్టి దాని ముందు ఆ పేరు చెప్పేసి వీళ్ళు అనుకున్నవన్నీ దాంట్లో రాశారు. ఈరోజు యూట్యూబ్లో కూడా వస్తున్నాయట, ఇంకో తిమింగలమని, షార్క్ అని, పెద్ద పెద్దవన్నీ పేర్లతో. దానికోసం అని చెప్పి దాని గురించి చిన్న క్లారిఫికేషన్ ఇద్దామనేది ముందు అనుకున్నా. ఈరోజు ఏదైతే వాళ్ళు మెన్షన్ చేసిన సమ్ భీమ్ ఏదో కంపెనీ అన్నారో ఆ కంపెనీకి అసలు అకౌంట్ అనేది లేదు, బ్యాంక్ అకౌంట్ లేదు, బ్యాంక్ అకౌంటే లేదు, transactions nil. That was an intention. Activity ఏదైనా చేయాలనుకొని కంపెనీ ఫామ్ చేశారు తప్ప ఎలాంటి యాక్టివిటీ లేదు. యాక్టివిటీ లేని దాంట్లో ఈనాడులో రాసిన దాని ప్రకారం లిక్కర్ దీనికి సంబంధించిన అమౌంట్స్ అన్నీ కూడా దీని ద్వారా రూట్ త్రూ చేసినట్టు నిర్ధారించుకున్నారు ప్రాథమికంగా అని రాశారు. నేను చదివినంత వరకు. అకౌంట్ లేని దాని ద్వారా కంపెనీ ద్వారా ఎట్లా లిక్కర్ స్కామ్ అనబడే వీళ్ళంటున్న స్కామ్ అంటూ ఉంటే దాంట్లో నుంచి ఎటు రూట్ త్రూ చేస్తారనేది అది సింపుల్ లాజిక్. అది ఆ మాత్రం కూడా వాళ్ళు అసర్ట్ చేసుకుని రాసే ముందని వీడనుకోలే. సిట్టు వాళ్లకు సంబంధించినంతవరకు ఎవరైతే వాళ్ళు అధికారులుగా చెప్పుకునే వాళ్ళు, ప్రభుత్వ అధికారులు, వాళ్ళైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చేప్పుడు ఈ క్వశ్చన్ వెరిఫై చేసుకోకుండా ఇచ్చారా అది తెలియట్లా. ముందు ఇంత బురద వేసేస్తే ఆ తర్వాత వాళ్ళే దాన్ని ఇది చేస్తారు, జనంకైతే ఒక ఇంప్రెషన్ పడుతుంది అనే ఉద్దేశంతో అది లీక్ ఇచ్చినట్టున్నారు. సరే, ఎలాగో సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. సిట్టుకు సంబంధించినంత వరకు అది చేయాల్సిన పని లిక్కర్ దాంట్లో స్కామ్ ఉంటే ఎక్కడ ఉంటుంది? ఆరిజిన్ is corporation లెవెల్లో ఉండాలి, పాలసీ లెవెల్లో ఉండాలి. గవర్నమెంట్ కానీ ఏదన్నా ఉంది అనుకుంటే పాలసీ లెవెల్లో ఎక్కడా లేదనేది వాళ్లకు తెలుస్తుంది. ఎందుకంటే ఓపెన్ ట్రాన్స్పరెంట్గా గవర్నమెంట్ షాప్స్ మాత్రమే పెట్టారు. ప్రైవేట్ వాళ్ళకి ఎక్కడా బెనిఫిట్ చేయలే, ఇప్పుడు చేస్తున్నట్టు. సిండికేట్లకు ఎక్కడా బెనిఫిట్ చేయలే, డిస్టిలరీలకు బెనిఫిట్ చేయలే, కొన్ని వాల్యూమ్స్ పెంచి డిస్టిలరీలకు బెనిఫిట్ చేయలే, రేట్లు తగ్గించో లేదా ఇంకేదైనా చేసి బయట నుంచి వచ్చే లిక్కర్ని అలౌ చేసో అది చేయలేదు, రెవెన్యూ తగ్గలేదు. సో గవర్నమెంట్ పాలసీ రీత్యా ఎక్కడ స్కామ్ అని చెప్పలేకపోయారు. రెండవది, ఎక్కడైనా కార్పొరేషన్ లెవెల్లో ఇంకోటి అయితే అక్కడ ఇన్వెస్టిగేషన్ జరగాల. డిస్టిలరీలో ఏదైనా జరిగితే అవి క్యాప్టివ్ ఇవే, అవి సంబంధం లేని ఏదో కూరగాయల మార్కెట్లో ఆ రోజు కొనుక్కొచ్చి పెట్టేవి కాదు. వాటికి అలొకేషన్ జరిగినా పర్చేజ్ చేసినా ఎవ్రీథింగ్ is controlled. ఆ డిస్టిలరీలు కూడా ఎవరి అన్ని పెంపానల్ అయినవే. కొన్ని అక్కడన్నా ఇన్వెస్టిగేషన్ జరగాల. అక్కడ ఏదన్నా ఉండి దానికి లింక్ అయిన వాళ్ళు ఎవరు అనేది ఎస్టాబ్లిష్ చేయగలిగితే, ఏదైతే మా హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చంద్రబాబు నాయుడు ఫైబర్ నెట్కి సంబంధించి కానీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి కానీ డైరెక్ట్ బయటకు అమౌంట్ పోవడము, చంద్రబాబు నాయుడు సంతకాలు ఉండడము అండ్ క్యాబినెట్లో అప్రూవ్ అయిన దానికి భిన్నంగా వాళ్ళు మూవ్ కావడము, రికార్డులన్నీ మాయం చేయడము, కావాల్సిన ఆధారాలు ఉన్న దగ్గర వ్యక్తుల పేర్లు వచ్చినా ఇది దానికి ఒక అర్థం ఉంటుంది. మా హయాంలో మీరు గుర్తు చేసుకుంటే మీడియా వాళ్ళకి చెప్తున్నా, అలాంటి ఎవరన్నా వ్యక్తుల పేర్లున్నా ఇట్లయితే ఏ రోజు కథలు రాలే బయటికి, రోజుకు 10 కథలు. ఎందుకంటే వాస్తవం మీద అది తీసుకుని ఆ పేర్లు మాత్రమే బయటకు వచ్చాయి. వాటికి సంబంధించి ఎవరైనా క్వశ్చనింగ్కు పిలిస్తే అప్పుడు మాత్రమే దాని గురించి పేపర్లో వార్తలు వచ్చాయి తప్ప పేపర్ల కోసం కథలు వండడము, పేపర్ల కోసం కథలు సృష్టించడం అనేది ఆ రోజు జరగలే. ఎందుకంటే అది రియల్ స్కామ్ కాబట్టి స్కామ్ను అనర్థ చేయడం ఎట్లా అనేది దాని వైపు దృష్టి పెట్టారు. ఈరోజు నీకు చంద్రబాబు నాయుడు గారికి అక్కడ స్కామ్ అనేది దొరకట్లా లేదు. లేని స్కామ్ మీద ఏ రకంగా ప్రజల్లో విషం నింపాలా, తలకాయల్లో అది ఎక్కించాలా, దుష్ప్రచారం ఏ రకంగా చేయాలా, ఆ నెగిటివ్ ప్రాపగండా ఎట్లా నడపాలా, ఏదో ఉంది అని ఎట్లా చూపించాలా అనే దాంతో రోజువారీ వరుసపెట్టి కథలు వండి వార్చడం, అవి తెచ్చి ఈనాడు, ఆంధ్రజ్యోతి లేదా టీవీ ఛానళ్ళు రెండో మూడో వాటిలో ఉన్న వాటిలో అవి అంతా రోజంతా నడపడం, దాని మీద డిబేట్లు పెట్టడం అనేది చేస్తున్నారు. అది అందరం గమనిస్తున్నాం. దానికి కూడా ఏడాది నిండిపోయింది.
ఈ రోజుకు దాని గురించి తేల్చట్ల. నిజంగా సిట్ అనేది వీళ్ళు పెట్టింది ఏదన్నా ఉంటే ఏం చేయాలి? అది లిక్కర్ స్కామ్ అని నువ్వు అనుకుంటున్న దాంట్లో ఏ రకంగా స్కామ్ ఎస్టాబ్లిష్ చేయడంతో పాటు ఇన్వెస్టిగేషన్ అనేది అటువైపు లింక్ ఉందా అనేది చూడాల. నువ్వు అది చేయట్లా. ఎవరో డబ్బు నాది అని క్లెయిమ్ చేసి దొరికిన డబ్బు నాది అన్న వాటికి సంబంధించి అతనితో ఎవరెవరు కంపెనీల్లో ఉన్నారనేది అది తీసుకొని చెప్తున్నావు. దానివల్ల ఏం ప్రూవ్ అవుతుంది? అది కూడా ఏంది, యాక్టివిటీ లేని కంపెనీని తెచ్చి సజ్జల భార్గవరెడ్డి దీంట్లో ఉన్నాడని చెప్పి ఇదిగో ఈ కంపెనీ రూట్ త్రూ చేశారని అదొక అబద్ధం. ఇన్వెస్టిగేషన్ జరగాల్సింది ఆ వైపు జరగాల్సింది పోనిచ్చి నిజంగా ఎవరైతే ఆ కంపెనీకి సంబంధించిన వ్యక్తి ప్రద్యుమ్న అనే వ్యక్తి డబ్బులకు సంబంధించినంత వరకు లిక్కర్ దాంట్లో అతని పాత్ర ఏదైనా ఉందా, ఉంటే ఏముంది, దానిలోకి ఎంత ఉపయోగపడినాడు అనేది అవి చూపడానికి ప్రయత్నం చేయాలా, వాటిని ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నం చేయాలా. లేదు, అక్కడ ఏం దొరకట్లా. అందువల్ల నాది డబ్బుని ఆ రోజు ఎప్పుడైతే పట్టుబడిన, ఎన్నికలకు ముందు పట్టుబడిన రోజే అర్ధరాత్రే, అప్పటికి ఈ కేసు లేదు, వైఎస్ఆర్సీపీ పోతుంది లేదా వాళ్ళు వస్తారనేది తెలియదు. ఆ రోజే పట్టుబడిన రోజే ఈ అమౌంట్ నాదని అతను క్లెయిమ్ చేసిన అతని మీద అతనికి సంబంధించి ఏ రకంగా ఇంక్లూడ్ చేయాలి, ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతనికి చుట్టూ ఒక కథ క్రియేట్ చేసి వాళ్ళ మధ్య లింక్ అందుంటూ ఈ ప్రద్యుమ్న దాంట్లో భార్గవ ఉన్నాడు కాబట్టి ఇది కూడా లింక్ అని చెప్తే అది ఏమి ఇన్వెస్టిగేషను, దాన్ని ఏ రకంగా ఇన్వెస్టిగేషన్ అనే పేరు పెట్టుకుంటారు దానికి? ఇది ఎవరైనా ఆలోచించాల్సిన విషయం. ఇన్వెస్టిగేషన్ అనేది ఎంతసేపు ఉన్నా రైట్ డైరెక్షన్ అంటే వాళ్ళు ఏ సబ్జెక్ట్ మీద పోతున్నారో దాన్ని ప్రూవ్ చేయగలగాలి, దాన్ని దిశగా ఆలోచించగలగాలి. అది చేయట్లేదు అనేది గమనించమని నా కోరిక. అది చేయకపోగా ఒక పేరు వచ్చిన తర్వాత అతనితో ఎవరు లింకులు ఉన్నాయి, డైరెక్టర్గా ఉన్నాడు కాబట్టి ఎస్ దీనికి సంబంధం ఉంది, ముద్ర వేసే ప్రయత్నం. మీకు స్కామ్ అనేది లేని దాంట్లో స్కామ్ ఉందని ప్రూవ్ చేసే ప్రయత్నం చేసి వృధా అని అనుకున్న తర్వాత రోజు.